ఈపీడీసీఎల్ సంస్థ వారు వినియోగదారుల సౌకర్యార్థం బిల్లు అడుగున ఒక క్యూఆర్ కోడ్ను ఇవ్వడం జరిగింది. దీనిని ఉపయోగించి మీ యొక్క బిల్లుని చాలా సులభంగా కట్టుకోవచ్చు. ఈ క్యూఆర్ కోడ్ బిల్లు బిల్లుకి వేరేగా ఉంటుంది. మీరు ఏ బిల్లు అయితే కట్టదలుచుకున్నారో ఆ బిల్లు మీద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవాలి. ఈ సౌకర్యాన్ని వినియోగదారులు అందరూ తెలుసుకోవాలని మరియు పేమెంట్ సులభంగా చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఏపీఈపీడీసీఎల్ విద్యుత్ సంస్థ వారు మీకు తెలియజేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఏ విధంగా చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఫోన్పే ద్వారా పే చేయాలో మీకు చూపిస్తాం, చూడండి. ఫస్ట్ మీ ఫోన్లోని ఫోన్పేను ఓపెన్ చేసి, ఫోన్పే లాగానే ఎవరు ఏ యూపీఐ వాడితే ఆ యూపీఐని ఓపెన్ చేసుకుని స్కానర్ ద్వారా కింద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయంగానే అందులోకి అమౌంట్ రావడం జరుగుతుంది. ఆ అమౌంట్ని మీ బిల్లులో ఉన్న అమౌంట్ని టాలీ చేసుకుని ప్రొసీడ్ టు పే కొడితే బిల్లు పే అయిపోతుంది. అంటే మీ యొక్క పిన్ అడిగిన తర్వాత పే అవుతుంది. ఈ విధానాన్ని మీరు అందరూ తెలుసుకోవాలని మా విద్యుత్ సంస్థ వారు మీకు కల్పించడం జరిగింది.